Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అసలు ఇన్ని వందలు నాలుగు వందల యాభై సినిమాలు కంప్లీట్ చేసి ఈ రోజుకి కూడా స్టిల్ ప్రతి సినిమాలోని మీరు లేకుండా సినిమా ఉండదు, సినిమా లేకుండా మీరు ఉండరు. అసలు ఈ ప్రయాణాన్ని మీరు ఎట్లా మేనేజ్ చేస్తున్నారండి?
<laughs> నేనంటూ ప్రత్యేకంగా మేనేజ్ చేయటం అంటే ఏమీ లేదండి అసలు యాక్చువల్గా. నాకు తెలియదు అసలు నేను యాక్టర్ అవుతానని ఎప్పుడూ అనుకోలేదు నా జీవితంలో. మీ అందరు తెలిసిన విధంగా, ప్రేక్షకులు తెలిసిన విధంగా గిరిబాబు గారు, నాన్నగారు యాజ్ ఎ ప్రొడ్యూసర్గా, హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమెడియన్గా, విలన్గా, డైరెక్టర్గా మీ అందరికి సుపరిచితులు. Right from nineteen seventy three నుంచి ఈరోజు వరకు నాన్నగారిని మీరు అందరూ ఆశీర్వదిస్తూనే ఉన్నారు. నాన్నగారికి ఇప్పుడు eighty two eighty two running అనమాట. తెలియదండి, మా ఓన్ ప్రొడక్షన్ హౌస్ ఉండేది. ఆ ప్రొడక్షన్ హౌజు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో స్టార్ట్ చేశారు నాన్నగారు, దేవతలారా దీవించండి అనే సినిమాతోటి.
దీవించండి
అది కూడా ఒక వినూత్న ప్రయోగం. ఏంటంటే ఆ cinema black and white cinema scope for the first time in Asia.
బా
Black and వైట్లో cinema scope first time నాన్నగారు ట్రై చేసిన ఫస్ట్ ఇది అనమాట.
cinema scope
అది అది ఎంత సూపర్ హిట్ అయిందని ప్రేక్షక దేవుళ్ళు అందరికీ తెలుసు.
పెద్ద హిట్, అవును,
సూపర్ డూపర్ హిట్. అది ఒక సెన్సేషనల్ హిట్ అనమాట అది ఆ రోజులు.
అవును, ఒక సంచలనం అది.
అలాగే నాన్నగారు తీసిన సినిమాలు సింహగర్జన కానివ్వండి, భారీ బడ్జెట్ సినిమా. తర్వాత మా చిన్న బ్యానర్లో మాధవి చిత్రాన్ని మా సిస్టర్ కన్సర్న్లు, దానిలో తీసిన ముద్దు ముచ్చట, సంధ్యారాగం, అలాగే కీర్తిశేషులు కోగంటి కేశవరావు గారు అనే డిస్ట్రిబ్యూటరు భ్రమరాంబిక ఫిలిమ్స్, వాళ్ళ బ్యానర్లో నాన్నగారు పార్ట్నర్గా చేరి అది మెరుపుదాడి అనే ఒక సంచలనాత్మక సినిమా.
అవును, ఎస్,
అది కూడా అది సుమను భానుచంద్ర హీరోస్, అది కౌబాయ్ సినిమా.
అవును, మెరుపుదాడి, అవును,
అట్లా అది ఒక సెన్సేషనల్ ఫిల్ము. ఆ ఇయర్లో one of the highest collected films అనమాట అది.
ఓకే,
అట్లా ఆ సినిమా. దాని తర్వాత రణరంగం అనే ఒక పెద్ద బడ్జెట్ ఫిల్ము, భానుచంద్ర సుమలతో వీళ్ళతో చేసిన సినిమా. తర్వాత కొంత గ్యాప్ ఇచ్చి మా తమ్ముడిని హీరోగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, ఇంద్రజిత్ అనే సినిమా.
అవును,
అప్పటి వరకు నేను నాన్నగారికి కోఆర్డినేటర్గా పనిచేస్తూ ఉండేవాడిని, ప్రొడ్యూసర్గా.
Okay.
So all of the sudden ఏంటంటే నేను ఎప్పుడు యాక్టర్ అవుదామని నాకు కోరిక లేదు, ఆ ఇంట్రెస్ట్ లేదు. బై ఆల్ మీన్స్ ఏంటంటే నేను బెంగళూరులో కన్నడ సినిమాలు చేశాను,
ఓకే, ఓహో, సొంత నిర్మాణం.
నా ఓన్ ప్రొడక్షన్. అంటే మా మామయ్య గారి సహకారంతో. మీ సుపరిచితులు మీ అందరికీ కమెడియన్ సుధాకర్ గారు, మా ఆహుతి ప్రసాద్ కీర్తిశేషులు, అలాగే ఇంకొక హరిప్రసాద్, శివరంజని హరిప్రసాద్, తను కూడా కీర్తిశేషులు.
అవును,
నేను నలుగురం కలిసి పోలీసు భార్య అని తెలుగులో సినిమా వచ్చింది.
అవును, మన కాటగడ్డ ప్రసాద్ గారు చేసింది.
నరేష్ సీత, కాటకాడ ప్రసాద్ గారు, చాలా పెద్ద హిట్ తెలుగులో.
అవును, పెద్ద హిట్ అది పోలీస్ గారు. అవును.
అదే సినిమాని మేము రీమేక్ చేసాం కన్నడలో.
హుహు.
మామయ్య గారి సహకారంతో ఒక బ్యానర్ స్థాపించి అదొక పెద్ద సెన్సేషనల్ హిట్ అనమాట. అంటే కన్నడలో మామూలుగా కాదనమాట.
కన్నడలో కూడా. హ్మ్.
ఒక విధంగా చెప్పాలంటే ట్వంటీ ఫైవ్ వీక్స్ తెలుగులో తెలుగులో హండ్రెడ్ డేస్ ఆడింది.
Silver jubilee.
Silver jubilee twenty silver jubilee four four centres అనమాట.
హ్మ్. అబ్బా!
అదొక ట్రెమెండస్ హిట్ అనమాట.
హ్మ్.
ఒక సెన్సేషనల్ హిట్. ఒక కన్నడ పరిశ్రమ ఆ రెవెన్యూ బడ్జెట్ ఇదే మార్చేసింది, సినిమా బడ్జెటే.
ఓకే. హ్మ్.
అలాంటి ఒక సినిమా చేసాం అక్కడ.
హ్మ్.
అదృష్టంగా కొద్దీ ఆ సినిమా పెద్ద హిట్ అయింది.
హ్మ్.
తర్వాత మళ్ళీ మధురా నగర్లోని కోడి రామకృష్ణ గారి డైరెక్షను, భార్గవ చేశారు.
కోడి రామకృష్ణ గారు, గోపాల్ రెడ్డి గారు చేశారు.
ఆ సినిమాని రీమేక్ చేశాం.
హుహు.
అప్పట్లో ఒక సూపర్ స్టార్ మాలశ్రీ, మన తెలుగు అమ్మాయి, ఆ అమ్మాయి హీరోయిన్ అనమాట.
మానేశ్వరి అంటే మన ప్రేమ ఖైదీ హీరోయిన్. హ్మ్.
అక్కడ పెద్ద హీరోయిన్ ఆ రోజులో నైన్టీన్ నైంటీలో, అంటే ఒక లేడీ సూపర్ స్టార్ అనమాట.
<clears throat> లేడీ సూపర్ స్టార్. అవును.
ఒక ఒక లేడీ అమితాబ్ బచ్చను, అలాగే మన తెలుగులో డైనమిక్ లేడీ విజయశాంతి గారు, సూపర్ స్టార్ విజయశాంతి గారు, అలా కలబోసుకున్న ఒక ఇమేజ్ ఆ అమ్మాయికి కన్నడలో ఉండింది.
<chuckles> అవును. హ్మ్.
సో అట్లా ఆ అమ్మాయికి పెద్ద సూపర్ హిట్ ఇచ్చాం అప్పుడు ఆ రోజుల్లో.
హ్మ్.
అదే అట్లా సాయి ప్రకాష్ గారని మన తెలుగు ఆయన, ఆయన కూడా అక్కడ పెద్ద సూపర్ హిట్స్ అనమాట.
అవును. అక్కడ మంచి సినిమాలు చేశారు.
ఆ సినిమా కూడా I mean ఆ సినిమానే డైరెక్టర్ అయినా ఈయన ఈ అమ్మాయి ప్రొడ్యూ I mean Heroine, మేమంతా ప్రొడ్యూసర్స్ ఆ సినిమా వరకు.
heroine. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత సినిమాలో మధురానగర్లో అని చెప్పాను కదా, ఆ సినిమాలో తెలుగులో క్యారెక్టరు సుధాకరు కన్నడలో నేను చేయించాను, ఇంట్రడ్యూస్ చేశాను.
అవును. ఓకే.
అలాగే మ్యూజిక్ డైరెక్టర్ రాజకోటి గారు మన తెలుగు, వాళ్ళని కన్నడలో మ్యూజిక్ డైరెక్టర్గా ఇంట్రడ్యూస్ చేసింది కూడా మేమే, నా బ్యానర్లోనే.
అవును. ఇంట్రొడ్యూస్ చేసారా? ఓహ్! ఓకే.
అలాగా శశికుమార్ అని కొంతకాలం ముందు ఎంపీగా కూడా చేశాడు, హీరో.
హ్మ్. అవును. శశికుమార్. అవును. అవును.
తను మన తెలుగు సినిమాలు కూడా కొన్ని సినిమాలు చేశాడు.
<clears throat> చేశాడు. అవును.
అతన్ని అంటే అతను క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చిన్న చిన్న వేషాలు, అంటే హీరో శ్రీకాంత్ గారు హీరో అవ్వకముందు చేశారు చూడండి, అలాంటి క్యారెక్టర్స్ శశికుమార్ చేస్తూ ఉండేవాడు అనమాట.
అవ్వకముందు చేసాడు. అదే. అదే. హుహుహు.
అతన్ని హీరో చేసింది మేమే, ఏది ఈ పోలీసు భార్య సినిమాతోటి.
పోలీస్ భార్యతో.
అతని తర్వాత చాలా పెద్ద హీరో అయిపోయాడు ఆయన.
హ్మ్.
అలాగే సాయి ప్రకాష్ గారు పెద్ద హీరో, పెద్ద డైరెక్టర్ గారు.
పెద్ద డైరెక్టరే.
ఈయన మాలశ్రీ గారు, మాలశ్రీ గారు సూపర్ స్టార్. ఇక అక్కడి నుంచి దాదాపు పది పన్నెండు సంవత్సరాలు ఏలింది కన్నడ ఇండస్ట్రీని.
ఆ! ఓకే.
అట్లా మంచి సినిమాలు చేసాం. తర్వాత ఏంటంటే రీమేక్ సినిమాలు చేయకూడదని బ్యాన్ చేశారు అక్కడ కన్నడలో.
ఓకే.
అందువల్ల ఏంటంటే
అంటే తెలుగు వాళ్ళొచ్చి హిట్లు కొట్టేస్తున్నారు అక్కడ.
అంటే రామానాయుడు గారి దగ్గర నుంచి ఆ, మన మూవీ మొగల్ రామానాయుడు గారి దగ్గర నుంచి మా చాలామంది, అంటే మన పుట్టింటి పట్టుచీర తీశారు ప్రొడ్యూసర్ గారు, ఆయన, మన గోపాలరెడ్డి గారు, ఈవీవి గారు, కేఎస్ఆర్ దాస్ గారు, ఇంకా ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్స్ ఉన్నారనమాట.
హ్మ్. ఉమ్, అవును.
అందరూ అక్కడికి వచ్చి రీమేక్స్ స్టార్ట్ చేసి మంచి మంచి సినిమాలు చేశారు.
ఉమ్,
పుట్టింటి పట్టుచీర, జీవన్ తరంగాలు, మ్, తెలుగులో రిలీజ్ అయిన మాలశ్రీ మామశ్రీ, అంటే మామశ్రీ ఉషాకిరణ్ వాళ్ళది.
మామ ఉషా-
అది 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 కూడా మన ఆహుతి ప్రసాద్, హరిప్రసాద్ చేశారు.
ఉహుం.
ఆ, అది అది మంచి హిట్ అనమాట. అది కూడా సేమ్ మాలశ్రీ అండ్
శశికుమార్.
శశికుమార్ కాదు, సునీల్.
సునీల్ ఎస్
చనిపోయాడు చూడండి యాక్సిడెంట్లో. అతను ఆ, కన్నడ హీరో. సో అతను హీరో అనమాట, మాలాశ్రీ హీరోయిన్. అది ఇద్దరు ఆహుతి ప్రసాద్, హరిప్రసాద్ చేశారు.
ఓకే
మా రెండు సినిమాలు అయిపోయాక.
ఓకే
అట్లా సెన్సేషన్. అప్పటికి కూడా నాకు అయితే యాక్ట్ చేద్దాం నేను అసలు ఆ ఊహ కూడా లేదు.
అదే మీరు ఇన్ని సినిమాలు చేసినప్పుడు కూడా ఒక క్యారెక్టర్ చేద్దాం.
ఇప్పుడు మధురా నగర్లో నలుగురు క్యారెక్టర్లు, నలుగురు బాయ్స్ హీరోస్.
నలుగురు బాయ్స్.
నేను నిజంగా యాక్ట్ చేయాలనుకుంటే ఆ నలుగురిలో ఒకడికి చేయొచ్చు కదా.
చేయొచ్చు కదా.
సో అలాంటి ఉద్దేశం లేదు యాక్చువల్గా.
ఉమ్.
కానీ అనుకోకుండా ఏంటంటే ఆ, మా తమ్ముడు మంచి హీరో అవుతాడు, నేను మంచి ప్రొడ్యూసర్గా మిగిలిపోవాలని కోరిక.
అంటే ప్రొడ్యూసర్ గానే ఉండిపోదాం అని అనుకున్నారు. ఉమ్,
నాన్నగారు డేట్లు నేనే చూస్తుండేవాడు అప్పట్లో.
ఉమ్,
సో నాన్నగారి డేట్లు చూసుకుంటూ, తమ్ముడు సక్సెస్ అయితే ఆ, తన డేట్లు కూడా చూసుకుంటూ మంచి సినిమాలు ప్రొడ్యూస్ చేస్తూ మా బ్యానర్లో చేద్దాం అనుకున్నాం.
ఉమ్.
అట్లా స్టార్ట్ అయింది journey, Cinema journey.
journey, cinema journey. ఉమ్.
So చదువు కూడా మధ్యలోనే ఆపేశానండి. ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లోనే ఆపేశాను.
అవునా?
ఉమ్, అదే ఇట్లా డైవర్ట్ అయిపోయాను.
అదే కదా మరి, ఇది బిజినెస్ కదా ఇది.
అందుకే నాన్నగారి- అవును, నాన్నగారికి తమ్ముళ్ళు అన్నలు ఎవరు లేరు.
ఉమ్.
సో హ్యాండిల్ చేయడానికి అందుబాటులో చేయలేదు.
ఆయన ఒక్కరు అయిపోతారు. అవును.
సో నేను ఆ, అనుకోకుండా అట్లా డైవర్ట్ అవ్వాల్సి వచ్చింది మా ఓన్ ప్రొడక్షన్ కంపెనీలోకి అట్లా.
ఉమ్, ఉమ్.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.